హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను మా చెల్లి వాళ్ళ ఇంటికి పండగకైతే వెళ్తున్నాను అనమాట. అంటే ఉత్తి చేతులతో వెళ్ళలేం కాబట్టి ఏదైనా కొని పట్టుకెళ్ళడం కానీ వండి ఇలాగా పట్టుకెళ్ళడం కానీ చేస్తాను. నేను ఎప్పుడు కూడా ఇంట్లోనే వంట చేసి నేను ఇలా స్వీట్ కానీ లేకపోతే హాట్ కానీ ఏమైనా పట్టుకెళ్తాను. ఈరోజైతే ఒక కేజీ'నర రెసన్ బియ్యంతో కొంచెం కొబ్బరి బూరెలు అలాగే కొన్ని సకినాలు కూడా తయారు చేశాను. తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూపించాను, లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్ ప్రాసెసే. ఒక కేజీ'నర రేషన్ బియ్యం అయితే ఒక రోజంతా కూడా నానబెట్టి కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీలో తడిపిండి అయితే తయారు చేసుకున్నాను. ఇది కేజీ'నర పిండి అనమాట. కేజీ'నర బియ్యానికి వచ్చిన పిండి అనమాట. నైట్ అయి పిండి తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా పిండి అయితే ఆరిపోకూడదు, పులవకూడదు. వెంటనే పిండి తయారు చేసుకుని వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని మనము తర్వాత రోజు మనకు తయారు చేసుకోవచ్చు. ఈ కొబ్బరి బూరెలకు ఒక పెద్ద కొబ్బరికాయ కోరు కోరు కొబ్బరి తీసుకున్నాను. అలాగే ఒక అర కేజీ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది బెల్లం కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బెల్లం ఒక తపాల్లో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని పాకం అయితే తయారు చేసుకుందాము. ఇలా కొంచెం నీళ్ళు పోసుకొని బెల్లం అయితే కొంచెం మరిగిన తర్వాత పాకం అనేది చూసుకోవాలన్నమాట. పాకం అనేది ఇలా నీటిలో మనం ఈ పాకాన్ని వేసి మన వేలుతో ఇలా దగ్గరగానే ఇలాగ కూడిస్తే మనకి ఉండైతే చేతికైతే రావాలి కానీ నీటిలోనే ఉండ రావాలి కానీ చేతికైతే పైకైతే ఉండ రాకూడదు. ఇలా నీటిలోనే ఉండ అయితే రావాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ కొల. ఇప్పుడు ఈ కొబ్బరి కూరని ఈ పాకంలో వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకొని ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా తడిపిండి వేసుకొని స్లిమ్ మంట పెట్టుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ రావాలి. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ రావాలన్నమాట. ఈ బెల్లానికి ఎంత పిండి అయితే పడుతుందో అంత కూడా వేసుకోవాలన్నమాట. పిండి అనేది మనకి చేత్తోని ఇలా చిన్న ఉండ తీసామంటే చిన్న ఉండ అయితే మెత్తగా ఉండ అయితే రావాలన్నమాట. చూడండి ఇలా అయితే ఉండ అయితే రావాలి అంటే మనకి పిండి అనేది సరిపోయినట్టే. ఇలా మనం గరిటెతో తీస్తే ఈ విధంగా అయితే చూడండి ఈ విధంగా అనేది రావాలి అంటే మనకి పిండి అనేది సరిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది బాగా మనకి చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత కొబ్బరి బూరెలు తయారు చేసుకుందాము. ఇంకా నాకు ఈ మాత్రం పిండి అయితే మిగిలింది. ఈ పిండితో మనం సకినాలు అయితే వేసుకుందాము. అందాక పిండి పక్కన పెట్టుకొని ఇప్పుడు చూడండి బాగా చల్లారిన తర్వాత మరంతా కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు మనకి చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట కొబ్బరి బూరెలు. అదే వేడి మీద అయితే మనకి జారిపోయినట్టు షేప్ అయితే పర్ఫెక్ట్గా రాదు. ఇలాగ మీరు చేతితో లడ్డూలా చేసుకొని ఒక ఆయిల్ కవర్ మీద లేదంటే ఏదైనా ఆయిల్ కవర్కి ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు ఈ ఉండని ఇలా మల్లిగా ఉత్తుకోవాలన్నమాట. అరిసెలాగా మరీ పలసగా కాకుండా ఇలా కొంచెం దలసరిగానే ఉత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ అనేది బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ బాగా మరగాలి, అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపల కూడా మనకు బాగా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా పొంగు పొంగుతాయో, మనకి పూరీలాగా అయితే పొంగుతాయి.
ఇప్పుడు మనం ఈ బూరి వేసుకున్న తర్వాత మళ్ళీ అది పైకి అయితే వస్తుంది. జస్ట్ ఇలా కొంచెం మీరు ఇలా కదిపారంటే అంత చక్క పూరిలా మనకి చక్కగా ఇలా పొంగుతుంది. ఇప్పుడు వెనకాల వైపు కూడా తిరగవేసుకొని మనకి బేగానే బేగానే అయిపోతాయండి. ఇలా ఒక్కొక్కటి కింద కూడా మనం వేసుకోవచ్చు, కానీ ఆయిల్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఇలా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా మనకి బూరి అనేది పొంగిందో. ఇప్పుడు దీన్ని తీసుకొని ఏదైనా చిల్లులు గరిటలోనే వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి, కానీ ఆయిల్ మాత్రం వేడిగా ఉన్నప్పుడు బాగా మరిగించుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగానే మీరు చేసుకోవాలన్నమాట. ఏదైనా చిల్లీలు చిల్లులు గరిటలో పెట్టారంటే చక్కగా ఆయిల్ అంతా కూడా కిందకైతే మనకు వచ్చేద్ది. మనకి ఆయిల్ అంతా కూడా మనకి కిందకైతే వచ్చేద్ది అనమాట. ఇలాగ చిల్లుల గరిటలోని మా చిల్లుల గిన్నె ఉంటుంది కదా, ఇలా చిల్లుల గిన్నెలోని ఇలా వేసేసుకోండి. అంతేనండి, పాకం పట్టిన కాంచి బూరెలు వండే వరకు నాకైతే ఒక గంట టైం అయితే పట్టింది. నాకు ఇన్ని బూరెలు అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు ఒక కొంచెం సేపు ముగ్గేసామంటే ఏదైనా కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా సరే కిందకైతే వచ్చేది. అసలు మనకు అరిసెలాగా అయితే ఆయిల్ అయితే లాగదండి, ఆయిల్ చాలా తక్కువ లాగుతుంది. ఒక గంటగా నొక్కేసారంటే ఏమైనా ఆయిల్ అయితే ఉంటే మీకు ప్లేట్లాగా అయితే పడిపోద్ది, కింద ప్లేట్లో అయితే పడిపోద్ది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం సకినాల రెసిపీ అయితే చూద్దాము. ఇప్పుడు చూడండి, ఈ ఈ పిండి అయితే నాకు సకినాలకైతే ఈ పిండి అయితే మిగిలింది. ఇప్పుడు ఓన్లీ ఈ పిండంగా కాకుండా ఇందులో కొంచెం మనం మినప్పప్పు అలాగే వేపిన పప్పు కూడా యాడ్ చేద్దాము. ఒక చిన్న టీ గ్లాస్తో సగానికి ఇలాగా మినపప్పు, అలాగే మనం ఎంతైతే మినపప్పు తీసుకున్నామో అంత వేపిన పప్పు అంటే అంటే పుట్నాల పప్పు తీసుకొని ఇవి కూడా మనం మిక్స్ అయితే చేసుకోవాలి. ముందుగా మనం కొంచెం మినపప్పుని కొంచెం వేయించుకోవాలి. పచ్చితనం అంతా పోయి కొంచెం ఎర్రగా వేగిన వరకు లైట్గా ఇలాగ వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో పుట్నాల పప్పు వేసుకొని ఇది బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు బాగా మిక్సీ పట్టి జల్లు పట్ జల్లెడ పట్టుకోవాలన్నమాట. ఈ పిండిని కూడా ఇప్పుడు వరిపిండిలో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం వాము, మీ దగ్గర నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు స్పూన్లు ఇలాగ వెన్న అయితే వేసుకొని ఒకసారి పిండికి అంతా కూడా అప్లై చేయండి. తర్వాత ఇలా పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే తడిపిండి కాబట్టి మనకి లూజ్ అయిపోద్ది. కాబట్టి ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకుంటా మనకి ఇలా చపాతీ ముద్దలాగా దగ్గరికి అయితే రావాలన్నమాట. సకినాలు వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా చపాతీ పిండి కంటే ఇంకా కొంచెం లూజుగానే కలుపుకోవాలి. మరి అలా లూజుగా కలుపుకున్నారంటే మనకి సకినాలు చేసుకోవడానికి వీలవదు. అలా మరి మీరు గట్టిగా చేసుకున్న విరిగిపోతాయి అన్నమాట. పిండి అయితే ఆరనివ్వకండి, ఏదైనా మూత పెట్టుకోవాలి. చూడండి సకినాలు అనేది వస్తుందా లేదో ఇలా మీరు టెస్ట్ చేసుకోవచ్చు. మీకు ఇలాగా బాగా సకినాలు కానీ ఇలా చుట్టడానికి వీలుగా వచ్చాయంటే మీకు సరిపోయినట్టే. ఈ విధంగా చూడండి, ఇలాగా చూసుకున్నారంటే మీకు పిండిలో వాటర్ అనేది పర్ఫెక్ట్గా అనేది సరిపోయినట్టే. ఇప్పుడు ఈ పిండిని ఒక కాటన్ క్లాత్ అనేది వేసుకొని దాని మీద అయితే ఇవి చుట్టుకుందాము. మనం డైరెక్ట్గా అయితే ఆయిల్లో ఇవి చుట్టుకొని వేసుకోలేము.
కొంచెం అన్న మనకి ఆరాలన్నమాట. కాబట్టి ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఒక చిన్న మూత అయితే పెట్టుకొని దీని చుట్టూ కూడా ఇలా సకినాలు అయితే వేసుకుందాము. నాకు కూడా పెద్దగా అయితే అంత అందంగా అయితే రావు, జస్ట్ నేను కూడా ఒక రెండు సార్లు అయితే ట్రై చేశాను. కానీ మనకి అలా ట్రై చేస్తూ ఉంటే ఇవి చాలా బాగానే వచ్చేస్తాయి. ఇలా సకినాలు అయితే వేసుకోవచ్చు. ఇలాగే రెండు రౌండ్లు అయితే ఇలాగ చుట్టుకోండి. సకినాలు మళ్ళీగా చేత్తో ఇలా ఉండ తీసుకొని జస్ట్ ఇలాగ చేత్తో ఇలా చుట్టుకోవాలన్నమాట. డైరెక్ట్గా లైన్గా వేయడం అనేది ఇలా చుట్టుకుంటేనే మీకు ఆయిల్ అనేది అందులోకి వెళ్ళి మనకు బాగా వేగుతాయి. కాబట్టి కంపల్సరీగా ఇలా చుట్టుకోవాలన్నమాట. ఇలా రౌండ్గా ఇలా చుట్టుకోవాలన్నమాట. మీకు ఎంత లైన్ అయితే అంత లైన్ కూడా ఇలాగ చుట్టుకోవాలి. చాలా బాగుంటాయండి ఇవి కూడా. మీకు ఎక్కడ కూడా ఆయిల్ కూడా బియ్యం లాగు, చాలా సింపుల్గానే అయిపోతాయి. కాకపోతే కొంచెం ఆరాలన్నమాట. అంతేనండి, ఇంతవరకు చేసాం కదా. ఇప్పుడు మూత అయితే తీసి అలాగే మిగతావి కూడా ఇలాగే చేసుకోవాలి. కొంచెం ఆరాలి. ఇవి కొంచెం ఆరిన తర్వాత ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లోకి కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత చూడండి బాగా ఆరాయి కదా. ఇలా అట్ల పుల్లతోని ఓ ప్లేట్లోకి ఇవి ఇలా మళ్ళీగా తీసుకోవాలి. బాగా ఆరాలి, ఆరకపోతే విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి కొంచెం బాగా ఆరాలి ఇవి. ఇవి ఇలా ప్లేట్లో తీసుకొని ఇప్పుడు ఇవి ఆయిల్లోని మళ్ళీగా అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా మరిగిన తర్వాత లోటు మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. మీరు మరీ హై ఫ్లేమ్లో వేయించుకున్నారంటే లోపలైతే వేగవు. కాబట్టి లోటు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. మీరు వెంటనే తిరగవేసుకోకుండా కొంచెం వేగిన తర్వాత ఇలా తిరగవేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. మనం బాగా వేయించుకోకపోతే లోపల మెత్తగా ఉంటాయి. చిన్న మంటలోనే కొంచెం బాగా వేయించుకున్నామంటే చెకోడీలాగా చాలా క్రిస్పీగా అనేది ఉంటాయి. చూడండి మీకు విరిచి కూడా చూపిస్తున్నాను, ఎక్కడ కూడా మనకు పచ్చిదనం అనేది లేదు. చాలా బాగా వేగాయి అనమాట. ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి చెకోడీలాగా మనకి చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగానే వేయించుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇవి కూడా మీరు ఒక చిల్లులు గంటలు వేసేసుకోవచ్చు. ఎక్కడ కూడా ఆయిల్ అయితే ఏమీ కూడా లాగదండి. ఇవి ఇవి ఎన్ని చేసినా ఆయిల్ అయితే ఏమీ లాగదనమాట. ఇలాగే మొత్తం అన్నీ కూడా ఇలా తయారు చేసేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా కొబ్బరి బూరెలు అలాగే సకినాలు కూడా తయారైపోయి మనకి ఒక కేజీ'నర రెసన్ బియ్యంతో చక్కగా ఇన్ని ఈ రెండు రకాల వంటలు కూడా తయారు చేసుకున్నాము. కొంచెం ఎక్కువ పర్సెంట్లో కొబ్బరి బూరెలు ఎక్కువ తయారయ్యాయి. మరి కంపల్సరీగా మీరు ఒకసారి ట్రై చేయండి. తక్కువ ఖర్చుతో మనం ఇలాగా పిండి వంటలు అయితే తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కొబ్బరి బూరెలు బాగుంటాయి, అలాగే సకినాలు కూడా చాలా బాగుంటాయి. ఇటు స్వీటు ఇటు అటు కింద కూడా రెండు కూడా చాలా బాగుంటాయి. Okay friends, bye.